పార్టీ అంటే వైసీపీ అంటాడు. లేదా టీడీపీ వాడు ఎవడైనా వస్తే నీది ఏ పార్టీ రా అంటే టీడీపీ అంటాడు. కానీ ఇప్పుడు ఎవడైతే దాడి చేసినాడో వాడిని పోయి నువ్వు ఏ పార్టీ రా అని అడిగినావు అనుకో, రూలింగ్ పార్టీ అంటాడు వాడు. అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో పోతాడు. ఎందుకంటే వాళ్ళ పైన ఉన్న మరకలు మచ్చలు చాలా ఉన్నాయి, వాళ్ళు చేసినటువంటి కబ్జాలు చాలా ఉన్నాయి, వాళ్ళు దోచుకునే దోపిడీ చాలా ఉంది. అవి బయటపడకూడదంటే ఎవడు రూలింగ్లో ఉంటే వాని దగ్గరికి పోవాలా. అదే రకంగా పోయిన 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కూడా పోయిన వాడు వైసీపీలోనే ఉన్నాడు. వైసీపీలో ఉండి అన్ని పనులు చేయించుకొని వాని ఆస్తులన్నీ కాపాడుకొని మళ్ళీ ఈరోజు ఎలక్షన్ల ముందర పోయి టీడీపీలో జాయిన్ అయినాడు. ఎందుకు? వైసీపీ వాళ్ళు వద్దన్నారు కాబట్టి. ఇప్పుడు టీడీపీలో 5 ఏళ్ళు ఉంటాడు, రేపు మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తుందంటే మళ్ళీ పరిగెత్తుకుంటే వైసీపీలోకి వస్తాడు. కాబట్టి రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలకు కూడా ఉండాలా, ఎవరిని దగ్గరికి రానియాలా ఎవరిని దగ్గరికి రానియకూడదు అని. వీళ్ళనందరినీ దూరం పెట్టి రేపు అధికారం వస్తే కానీ వీళ్ళు ఖచ్చితంగా శిక్ష పడుతుంది, వీళ్ళు చేసిన అవకతవకలన్నీ బయట పెడతారనే భయం ఉంటే ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి జరగవు. గడిచిన ప్రభుత్వంలో వాళ్ళవే జరిగి ఈ ప్రభుత్వంలో వాళ్ళవే జరిగితే కానీ ఇంకా కార్యకర్తకి ఏం నమ్మకం ఉంటుంది, నాయకులకు ఏం నమ్మకం ఉంటుంది?
ఈ యొక్క కేసు సంబంధించి, ఈ యొక్క దాడికి సంబంధించి పోలీసులు అంటే మీరు పూర్తి స్థాయిలో పోలీసులు ఏం యాక్షన్ తీసుకుంటారు, ఎటువంటి చర్యలు తీసుకుంటారో దాని తర్వాతనే స్పందిస్తా అంటున్నారు. ఎందుకంటారు అట్లా?
ఎందుకు?